Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లోని రాష్ట్ర ప్రభుత్వం కూటమి ఏదైతే ఉందో ఇది పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే పనిలో పడింది. అయితే కేంద్రం నుండి సుమారు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేయించుకుంది. పర్యాటక రంగాన్ని Andhra Pradesh లో ఎంతో అభివృద్ధి పదం వైపు నడిపించడానికి సహకరించబోతుందని తెలుస్తుంది. అయితే దీనిలో భాగంగానే గోదావరిని అభివృద్ధి చేయడానికి సుమారు తొంభై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు దీనికి కేటాయించనుంది. ఈ ప్రాజెక్టుకు అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు అని పేరు కూడా పెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగులో ఆయన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుష్కరాల్లో పర్యటించినప్పుడు ఆయన ఈ గోదావరిని అభివృద్ధి చేయాలని దీనికి అప్పటికప్పుడు నిర్ణయించుకుని Akhanda Godavari project అని పేరును కూడా నిర్ధారించారు. దానిలో భాగంగానే వంద కోట్ల రూపాయలను మంజూరు చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రాజెక్టును పక్కన పడేసింది. సో ఈ ప్రాజెక్ట్కి అక్కడ గండిపడిందని చెప్పవచ్చు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పట్టాలు చేపట్టాక మరలా ఈ ప్రాజెక్టును పునః ప్రారంభించారని చెప్పుకోవచ్చు. అయితే దీనిలో భాగంగానే Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు, అలాగే బీజేపీ ఎంపీ పురంధేశ్వరి గారు, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి శంకుస్థాపనను ఈరోజు గోదావరి జిల్లా రాజమండ్రిలో మొదలుపెట్టారు. అయితే దీనిలో భాగంగానే మొదటి రైల్వే బ్రిడ్జ్ అయినటువంటి హ్యావ్లాక్ రైల్వే బ్రిడ్జ్ను పునః ప్రారంభించనున్నారు. అలాగే నిడదవోలులోని సత్తెమ్మకోట గుడికి కూడా కొత్త శోభ సంతరించనుంది. గోదావరి మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జ్ లంకను రిసార్ట్లుగా మార్చి పర్యాటక శాఖను మరింత అభివృద్ధి చేసే పనుల్లో పడ్డది కూటమి ప్రభుత్వం అని చెప్పొచ్చు. అయితే ఈ ప్రాజెక్టులో భాగంగానే సుమారు ఎనిమిది వేల మంది యువతకు ఉపాధి కలగనుందని Andhra Pradesh రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు మీడియా ముఖంగా తెలియజేశారు. అయితే దీనిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు, అలాగే బీజేపీ ఎంపీ పురంధేశ్వరి గారు ఈ శంకుస్థాపనను చేశారు. అలాగే ఈ ప్రాజెక్టు శంకుస్థాపన తర్వాత Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు కొమ్మూరులోని విజ్ఞాన కేంద్రాన్ని శంకుస్థాపనకు, అలాగే అటవీ శాఖకు ట్రైనింగ్ ఇచ్చేటువంటి అటవీ అకాడమీ బిల్డింగ్ శంకుస్థాపనను Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు శంకుస్థాపన చేయనున్నట్లు సమాచారం. అలాగే ఈ అఖండ గోదావరి ప్రాజెక్టుతో గోదావరి పరిసర ప్రాంత ప్రజలంతా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ను మించి తలపించేలా ఈ గోదావరి ప్రాజెక్టు ఉండబోతుందని, బ్రిడ్జి లంక అభివృద్ధి చెందబోతుందని, అలాగే ఇక్కడ రిసార్ట్లు రావడంతో పర్యాటక శాఖకు సుమారు నాలుగు లక్షలకు పైగా పర్యాటకులు వచ్చే అవకాశం ఉందని Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు తెలియజేశారు. అలాగే ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల సమయానికి పూర్తి చేసేలా పనులు కొనసాగుతున్నాయని Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు అలాగే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు తెలియజేశారు. అయితే గోదావరి ఘాట్ను ఆధ్యాత్మిక పర్యాటక రంగంగా దీన్నే ముఖ్య కేంద్రంగా అభివృద్ధి చేస్తున్నట్టు Pawan kalyan గారు తెలియజేశారు. అయితే గోదావరి వ్యూ పాయింట్ నుండి సందర్శించి ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేటువంటి ఫోటో గ్యాలరీలను కూడా వీరు సందర్శించారు. ఇప్పుడు ఆ సందర్శించినటువంటి వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధి కేవలం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యం అంటూ ఎంతోమంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ అభివృద్ధి పనులు ముందుకు కొనసాగుతున్నాయని Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు తెలియజేశారు. ఉభయ గోదావరి జిల్లాలను పర్యాటక రంగంగా అభివృద్ధి చేయాలనేటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలను, ఆశయాలను త్వరగా నెరవేరాలని కోరుకుందాం. మరి గోదావరి జిల్లాలను పర్యాటక రంగంలో అభివృద్ధి చేయాలి అన్న కూటమి ప్రభుత్వ ఆలోచనలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.